Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజు పదహారో తారీఖు సోమవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా డబ్బులు ఏ రోజున నిధులు విడుదల చేస్తున్నా దాని గురించి ఫుల్ క్లారిటీ అయితే ఇచ్చేసారండి. సో మొత్తానికి వచ్చేసి ఫైనల్ డేట్ అయితే వచ్చింది. అదేవిధంగా చూసుకుంటే ఈసారి కౌలు రైతులకైతే వచ్చే అవకాశం అయితే ఉందని చాలామంది అనుకుంటున్నారు కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరు ఫర్దర్గా మిస్ అవ్వకుండా ఉండడానికి. ఓకేనా ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గతంలో ఏదైతే వాళ్ళు అసెంబ్లీ ఎలక్షన్ ముందు హామీ అయితే ఇచ్చారో హామీ ప్రకారంగా మన రైతన్నలకైతే ఒక్కసారి కూడా డబ్బులు అయితే విడుదలైతే చేయలేదండి. సో మొత్తానికి వచ్చేసి ఈ రోజున విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఈ రోజున వచ్చేసి మనం చూసుకుంటే పదహారు తారీఖున వచ్చేసి ఈ రోజు జరిగిన ఒక మీటింగ్లో వచ్చేసి రైతన్నలు అడగడం మనకి చెప్పారండి. సో మొత్తానికి వచ్చేసి సబ్ కమిటీ రిపోర్ట్లు అయితే అందాయట. దాని గురించి కూడా క్యాబినెట్లో మాట్లాడుకున్నారట. సో మొత్తంగా మాట్లాడుకున్న తర్వాత ఏ రోజున విడుదల చేయాలి దాని గురించి మళ్ళొక్కసారి క్యాబినెట్లో మాట్లాడుకుని ఫైనల్ డేట్ అయితే చెప్తానని చెప్తున్నారు. కానీ మనకి అంచనా ప్రకారం చూసుకుంటే ఈ సంక్రాంతి పండుగ ముందు నుంచి ఇస్తామని గతంలో వచ్చేసి మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు కదా. సో అలా చూసుకుంటే జనవరి రెండో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా వస్తుందా రాదని చాలామంది డౌట్ అయితే పడుతున్నారు. సో కంపల్సరీ అయితే డబ్బులు అయితే ఎటుపోకుండా వస్తాయండి మనకైతే. అదేవిధంగా చూసుకుంటే సబ్ కమిటీ ఏ విధంగా రిపోర్ట్లు ఇచ్చిందంటే మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే అందరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావు, కొంతమందికి మాత్రమే వస్తాయండి. దాంట్లో భాగంగా చూసుకుంటే పదిహేను ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇవ్వడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకైతే వస్తుందని మనకైతే అంచనా వర్గాలు అయితే తెలుస్తున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తామని చెప్పారు. అదేవిధంగా వచ్చే యాసంగి సీజన్, ఇప్పుడు యాసంగి సీజన్ ఎలాగో స్టార్ట్ అవుతుంది కాబట్టి దీనికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద కూడా మనకైతే ఫిబ్రవరి ఎండింగ్ నుంచి మనకైతే మొదలుపెట్టి మార్చిలోగా మనకైతే ఆ డబ్బులు అయితే ఇవ్వబోతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా రెండు పంటల పెట్టుబడి సాయం కింద కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం దాటినా సరే విడుదల చేస్తుందేమో చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారు. సో మొత్తానికి మన తెలంగాణలో డెబ్బై లక్షల మంది ఎవరికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదు. సో రెండో తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతాయట. వచ్చిన తర్వాత మాత్రం మీరు వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఫర్దర్గా లేటెస్ట్ అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండవచ్చు. Thank you.